జై శ్రీరామ్. Welcome to our channel Repalle local temples. అందరికీ హాయ్ అండి. నేను మీ తిలక్ Repalle. ఈ వీడియోలో మనం చూస్తున్నది శ్రీ గురు రామకృష్ణ గురు దత్త దేవాలయం అండి. ఇది ఈ ఆలయం ఎక్కడ ఉన్నదంటే bapatla జిల్లా bhattiprolu మండలం oleru గ్రామంలో ఉన్నది. మన Repalle నుంచి సుమారు 8 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి ఈ గురుదత్త దేవాలయం. ఈ ఆలయాన్ని 35 సంవత్సరాల క్రితం నిర్మించారు. మళ్ళీ తిరిగి 8 సంవత్సరాల క్రితం పునః నిర్మాణం చేశారు. ఈ ఆలయంలో ఉన్నటువంటి శ్రీ గురు దత్తాత్రేయ స్వామి వారిని అవధూత దత్త పీఠాధిపతులు పరమ పూజ్య జగద్గురు శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామి వారు మరియు ఉత్తరాధికారి శ్రీ పరమహంస పరివ్రాజకాచార్యులు అయినటువంటి శ్రీ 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 దత్త విజయానంద తీర్థ స్వామీజీ వారి దివ్య ఆశీస్సులతో దేవాలయ నిర్మాణ కార్యక్రమం జరిగింది. ఈరోజు దత్తాత్రేయ జయంతి సందర్భంగా 3 రోజుల నుంచి ఈ ఆలయంలో స్వామివారికి విశేషమైన కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా 14, 12 శనివారంన స్వామివారికి విశేషమైన పంచామృత అభిషేక కార్యక్రమం జరుగుతున్నది. ఆ అభిషేక కార్యక్రమాన్ని మీరు కూడా ఈ వీడియోలో దర్శించుకోండి. అలాగే 15వ తారీఖు అనగా ఆదివారం సాయంత్రం స్వామివారికి పవళింపు సేవ కార్యక్రమం ఉంటుంది. దగ్గరలో ఉన్న భక్తులు వెళ్ళి స్వామివారిని దర్శించుకోండి. ఈ ఆలయం గురించి మరిన్ని వివరాలు కావాలంటే కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. వీడియోని చివరి వరకు చూడండి, లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. జై గురుదత్త, శ్రీ గురుదత్త, జై శ్రీరామ్. ఇలాంటి మరెన్నో విశేషమైన ఆలయాల వివరాలకై మన channel Repalle local temples subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. bhattiprolu మండలం oleru గ్రామంలో వేంచేసి ఉన్న sripada sri vallabha శ్రీ నరసింహ సరస్వతి త్రిమూర్తాత్మ స్వరూపుడైన శ్రీ గురు దత్తాత్రేయ స్వామి వారి దేవస్థానం నందు 3 రోజుల నుంచి విశేషముగా ఈ దత్త జయంతి కార్యక్రమాలు జరుగుతున్నవి. మరి ఈ ఆలయ ధర్మకర్తలైన వాళ్ళ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. విశేషంగా స్వామివారు కోరిన కోరికలు తీర్చేటువంటి గొప్ప మహానుభావుడు దత్తాత్రేయుడు. ఆ అమ్మవారు లలితా పరమేశ్వరి అమ్మవారు కూడా చాలా గొప్ప పవిత్రమైన తల్లి ఆ తల్లి. ఆ తల్లి దగ్గరికి వచ్చిన ఎవరైనా సరే కోరిక కోరుకుంటే ఆ తల్లి దగ్గరికి ఇమ్మీడియట్లుగా ఆ కార్యక్రమం నెరవేర్చి ఆ తల్లి ఒడ్డున పడేస్తుంది. కావున భక్తులందరూ కూడా ఈ దేవస్థానాన్ని ఇంకా వృద్ధిలోకి తీసుకురావాలని ఈ ఆలయ ధర్మకర్తలందరినీ కూడా నేను కోరుకుంటున్నాను. ఈ ఆలయ నిర్మితానికి సిస్ట్ల సీతమ్మ గారు చాలా ఎంతో శ్రమ చేసి ఈ ఆలయ దేవస్థానాన్ని ఆవిడ శ్రద్ధగా పైకి తీసుకొచ్చింది. అట్లాగే వాళ్ళ నాన్నగారు ప్రతాప కృష్ణమూర్తి గారు, వారి వంశము కూడా ఈ దత్త భక్తులు. వీళ్ళందరూ కూడా ఈ ఆలయాన్ని మంచి వృద్ధిలో తీసుకొస్తూ మళ్ళీ ఈ ఆలయాన్ని రీప్రతిష్ఠ చేశారు, పునఃప్రతిష్ఠ చేశారు. కావున అది గణపతి సచ్చిదానంద స్వామి వారి మైసూరి వారి ఆధ్వర్యంలో ఇప్పుడు ఈ దేవస్థానము ధర్మకర్తల ఆధ్వర్యంలో కూడా ఈ దేవస్థానం కార్యక్రమాలు కానీ, మరి మైసూరు నుంచి ఆ స్వామివారి ఆశీస్సులతో కానీ, మరి స్వర్గీయ ప్రతాప కృష్ణమూర్తి గారి ఆశీస్సులతోనూ సీతమ్మ గారి ఆశీస్సులతోనూ ఇవాళ ప్రతి కార్యక్రమం కూడా దసరా మరి అన్ని ప్రతి కార్యక్రమం కూడా దత్త జయంతి మరి వార్షికోత్సవం ప్రతి కార్యక్రమం కూడా ప్రతి పండగ ప్రతి ఫెస్టివల్ కూడా ఈ కార్యక్రమం విశేషంగా జరుగుతుంది. మరి కార్తీక మాసంలో పౌర్ణమి నాడు జలాతోరణ, మరి లక్ష దీప మహాశివరాత్రి నాడు లక్ష దీపాలంకరణ కూడా ఈ గుడిలో చాలా విశేషంగా జరుగుతుంది. భక్తులందరూ కూడా చాలా ఎంతమంది సహాయం చేసి ఈ గుడి నిర్మితమైంది. గ్రామస్తులందరూ సహకారంతో ఈ గుడి చాలా ఉన్నతమైన స్థితిలో ఉంది. ఇట్లు శ్రీ గణపతి సచ్చిదానంద స్వామి వారి ఆశీస్సులతో ఈ కార్యక్రమం కూడా ప్రశాంతంగా 3 రోజుల నుంచి కూడా జరుగుతుంది. మళ్ళీ రేపు కూడా స్వామివారికి విశేషంగా పూజా కార్యక్రమం ఉంటుంది. కావున భక్తులందరూ గమనించి ఈ కార్యక్రమాన్ని తిలకించవలసిందిగా ప్రార్థిస్తున్నాము. రేపు సాయంత్రము స్వామివారికి పౌలింపు సేవ కార్యక్రమం కూడా జరుగుతున్నది. ఇట్లు ఈ ఆలయ ధర్మకర్త మండలి సద్గురు శ్రీ గణపతి సచ్చిదానంద స్వామి మహారాజ్కి శ్రీ రామకృష్ణ గురు దత్తాత్రేయ స్వామి వారి భక్తులు, oleru గ్రామము.
శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వతి నమః, శ్రీపాద వల్లభ నరసింహ సరస్వతి, శ్రీ గురు దత్తాత్రేయ నమః. ముందు మా పూజారి గారు వివరించినట్లుగా గుంటూరు bapatla జిల్లా bhattiprolu మండలం oleru గ్రామం నందు ఈ దత్తాలయము మా పూర్వీకులు శ్రీ ప్రతాప కృష్ణమూర్తి శాస్త్రి గారు, అలాగే వారి కుమారులు, తర్వాత మా మేనత్త గారైనటువంటి స్వర్గీయ శ్రీమతి సీతమ్మ గారి ఆధ్వర్యంలో ఈ దేవాలయం నిర్మించి ఆ తర్వాత అనేక విధములుగా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తుండగా ఆ తదుపరి మా వారి తదనంతరము మేము చేసిన కార్యక్రమాలలో కూడా ఈ దేవాలయాన్ని పునఃప్రతిష్ఠ గావించి ప్రతి సంవత్సరము దసరా కార్యక్రమం, నవరాత్రి కార్యక్రమాలు కానివ్వండి, అలాగే వార్షికోత్సవ కార్యక్రమము, దత్త జయంతి, ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరము మా కుటుంబ సభ్యులందరము కూడా ఊరు వారి సహకారంతో కార్యక్రమం ప్రతి సంవత్సరం తప్పకుండా ఘనముగా నిర్వహించి మేము భక్తులకి అందరికీ కూడా తీర్థప్రసాదాలు జరుగుతుంది. ఆ దానిలో భాగంగానే ఈరోజు దత్త జయంతి పౌర్ణమి నాడు కార్యక్రమం కూడా విశేషంగా ప్రతి సంవత్సరం తప్పకుండా దత్త జయంతి నాడు దత్తుని జయంతి కార్యక్రమము విశేషంగా అభిషేకము కానివ్వండి, పూజా కార్యక్రమాలు కానివ్వండి, అనేక విధములుగా సత్యదత్త కార్యక్రమం చేసుకుంటూ ఈ కార్యక్రమం నిర్వహించుతున్నాము. అలాగే మా కుటుంబ సభ్యులు కూడా ఈ మా బావగారు కానివ్వండి, మా బావగారు ఉన్నారు, ఈ కార్యక్రమం నిర్వహిస్తూ చేస్తున్నాము. వారు కూడా దాని గురించి కొంచెం వివరణగా చెప్తారు. దాని గురించి లేదు, ఈ ప్రతి సంవత్సరం జరుగుతుంది కాబట్టి ఈ భక్తులు కూడా మనం గమనించి ఈ దేవాలయానికి వారి వారి సహాయ సహకారాలు కానివ్వండి అందించవలసిందిగా కూడా మేము దేవాలయం తరపున, ఊళ్ళో మాకు సహకరించిన వారి పెద్దల తరపున, భక్త సమాజం తరపున కూడా మరీ మరీ విన్నవించుకుంటున్నాం. ఎందుకంటే ఈ ఆలయానికి ఉన్న ప్రతిష్ట మీరు దర్శించుకున్న తర్వాత మీకునే తెలుస్తుంది, అంత విశేషమైనది. ఎందుకంటే పూర్వీకుల నుంచి వస్తున్న ఈ స్థల ప్రభావం వల్ల ఈ దీనికి అంత విశేషమైన ఉన్నది. అందుకని కూడా అందరూ కూడా భక్తులందరూ కూడా మా వారు దర్శించుకుని మాకు సహాయ సహకారాలు ఆర్జించవలసిందిగా ఆ దత్తదేవుని ద్వారా ప్రార్థిస్తున్నాం.
ప్రజాపతి ఇంద్రత్యమే అగుంసత్యమే అగుంసత్యమే రత్నమే దావ్యాత్మే బాగుంసత్యమే అంతరాయత్యమే ఇంద్రవత్యమే ప్రతిస్థానత్వమే శుక్రేతమే మందిత్యమే ఆయకనత్వమే విట్టదేవత్యమే ధ్రువత్యమే వైశ్వానరత్మే రుద్రాత్యమే దృగాత్యమే హేంద్రత్మే వైద్యవత్యమే హృదయత్యమే మహేంద్రత్యమాదిత్యమే సావిత్రత్మే సరస్వతి భట్నాత్మే పజ్ఞాత్మే హరియోజత్యమే యత్మత్యమే భర్తమే విద్యమే ఇష్టియాచమే విద్యమే జవాత్మే గ్రావాణాత్మే సురత్మే ఉపవారత్మే దిష్టిమే ధోనకల్ప వాయుగానిత్మే వృధవంతత్య గ్రంథత్మే మహావృతంతమే గుహత్మే సత్యమే పురాణాత్యమే వధువాత్మే ప్రభృత్మే స్వకారాగాత్యమే అగ్నితమే ఘర్మతమే రసతమే సూర్యమే ప్రాణతమే ద్వాదమే సూర్యమే చతుర్ంగత్మే స్థావింగత్మే ధర్మింగత్మే షట్ంగత్మే చత్వారింగత్మే చతుర్చత్వారింగత్మే అష్టాచత్వారింశత్మే వయచ్చపదవచ్చ మూర్ధాచ వక్ృత్య శాంతచ్చ భవనచ్చ భువనాధిపత్యః ఇడా దేవాహూమనుగ్నియా బృహస్పతియాని సగుం సేతదేవా దువాచ పృథివీ మాదార్మా మహేగం చేర్మధుమనిష్యే మధుజనిష్యే మధువదిష్యామి మధువదిష్యామి తుం దేవేభ్యో వాచా మదత్యాగం స్తోత్రచేద్యానాం మనుష్యేభ్యः సమ్మా దేవాయంతు శోభాయే పితరో వదంతు. శాంతి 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 శాంతి. తత్ర భగవత్తం మాత్రాహీనం ద్వైతవచ్చర్వం చమత్వాన్ దేవ నారాయణ నమోస్తుతే. విసర్గబిందు మహిమతో పురుషః పాదోసి విశ్వాభూతాని త్రిపాదస్యామృతం దివిః త్రిపాదోదయత్పురుషः పాదోస్య భవాత్మనः తతో విష్ణుక్రామస్యాసనాసనేభిः తస్మాత్ విరాటజాయత విరాటోతి యాదో చరిత్రः విద్యాత్మోమదోపరः తత్పురుషేణ విజాదేవాగం సంతాశాసీరాజ్యం గత్మరుతిः తత్తాస్యా సంతరదయः త్రిసప్తస్య విధకృతాः దేవాయ జగ్నం మానవధన్నం పురుషం పదం తం యజ్ఞం భర్షి ప్రోక్తం పురుషం జాతమకృతः తేన దేవాద్యంత సాధ్యానుసయతే తస్మాదగ్నా సర్వథా సంప్రదం రాజ్యం పృథివైవన్నామాత్యే తస్మాదగ్నా సర్వతః విచుక్తామానివిరోచంద్రం తస్మాదాయత తస్మాద్యాదః గావోష బహు గావోరో పాదావిచ్యతే బ్రాహ్మణోచముఖమాసీత్ బహు రాజన్యకృతः పురుషప్రదాభ్యాం దుర్దాయమానసో జాత సత్వోదయాత్మప్రదాయత నాభ్యాశీతంతరశమవర్తదా ప్రదాభ్యాం స్తోత్రా తదా లోకాగం కల్పయన్ వేదాః వేదం పురుషం మహంతం ఆదిత్యవర్ణం ద్వారే సర్వాణి రూపాణి విచిత్యతీరः నామాని కృత్వాం దదాస్తే ధాతా పురస్తాజముదాజహారాజక్రప్రవిద్వాం ప్రసస్రः తవేవం విద్మానమృతవిదనాన్యపందాయనాయ విజతే యజ్ఞేన గృహంత దేవాః స్థాని ధర్మాన్ని ప్రథమాన్యాసం దేహనాహం మహిమానత్ప్రపూర్వే సాధ్యా సంతి దేవాః అద్భుతం భవత పృథ్వేన సాధ్యः యస్వర్వర్తదాజానమగ్రే వేదాహమేతం పురుషం మహంతం ఆదిత్యం తమేవం విద్వా నమృతనాన్యపందా విజయనాయ ప్రజాపతి గర్భः అంతయాయమానో బహుధా విజాయతే తస్య ధీరా పరిజానంతి యో నమ్మానితనాపతిో దేవేభ్యో అధిపతియో దేవానాం పురోహితः పూర్వో దేవేభ్యో జాతः రుదాయ బ్రహ్మహే రుచం బ్రహ్మంతనయంతः దేవకృష్ణం విద్యాత్తస్య దేవాశన్వతిः ఈతి లక్ష్మీ పత్నోః రాత్రే పార్శ్వే నక్షత్రాణి రూపం మతినోగస్తమిష్టం మరిజానమం మనిజాన సర్వం మనిజాన యజ్ఞోరావృణీమిహ గాతుం యజ్ఞాయ గాతుం చక్రపతయ దైవే స్వస్తిరత్నః స్వస్తిర్మానుషేభ్యः ఊర్ధ్వం దిగాదుభేషం చన్నో అస్తుద్ధపదేశం బృహస్పతి ఓం శాంతి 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 శాంతి. లక్ష్మీం జాతవేదోపమాలः సావవాహ జాతవేదో లక్ష్మీం మనపకామినీం యస్యాం హృదయం కామత్యం పురుషాణం మత్స్వపూర్వాన్నదమధ్యామస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీ ముఖ్యే శర్మా దేవీ నిషారదాం కాష్మోషితాం హిరణ్యప్రాకారామర్ధాచరంతీం దుర్తాం దర్పయంతీం పద్మేష్టాం పద్మవర్ణాం తామిహోప్యే శ్రియం చంద్రాప్రభాసాం విదిదాస్ఫలంతీం సర్వదారం తాం పద్మినీం సర్వలక్ష్మీర్మేనసితాం వృణే ఆదిత్యవృద్ధాత వనస్పతి బల్వః తచ్చ ఫలాన తపదాంత మాయాంతరాచ బాహ్యలక్ష్మీః ఉపైర్వంగిర్నాథ భద్రగోష్ఠోస్మిన్ రాష్ట్రేస్మిన్ దదాతు మే పుత్తిభాసామాలాం జ్యేష్ఠాం లక్ష్మీన్నాశయామ్యహం అబోధి సమృద్ధించి సర్వాన్ బృహస్పద్వారాంతరాం దర్శాం నిత్యభూతాంగరేశినీం ఈశ్వరేకం సర్వభూతానాం తామిహోప్యే శ్రియం శ్రీర్మేవతి లక్ష్మీర్మే నక్షతో మనత కామమాకుతిం వాజత్యమధీమహే పశూనాం రూపమన్యశ్చమయంతాం మితః కర్దమేన ప్రజాభూతమస్మకర్తమసయం వాసే మే కులే మాతరం పద్మమాలినీం అప్రదంతు చిక్లాని చక్రేతి వసుదేవ వసమే గృహే నిత్యదేవీ మాతరం శ్రియం వాసే మే కులే అర్ధాం పుష్కరణీం పుష్టీం పింగళాం పద్మమాలినీం చంద్రామణం లక్ష్మీం జాతవేదో.
మమావహ అర్ధాం జకర్ణిం యష్టిం సువర్ణాం యమమాలినీం సూర్యాం హిరణ్మయం లక్ష్మీం జాతవేదో మమావహ తామవాహ జాతవేదో లక్ష్మీం నమపగామిం నిత్యాం పృథువాందేయం పురుషాణం యస్తోతి మైతో భూత్వా ఆజమన్వహం శ్రీ పంచదశ వేదానందగతమత్తేవ చిక్రీతి విచిత్తాః వషేత్యేత్రై భూత్వా స్వయం శ్రీరేవ దేవత పద్మాననే పద్మగురు పద్మాక్షి పద్మసంభవే త్వాం భజత్వ పద్మాక్షులమామ్యం అశ్వదాయుధ గోదాయి ధనధాయి మహాసుతాం దేవేంద్రకామా సిద్ధే గోత్ర పౌత్ర ధనం ధాన్యం అస్వస్వాగతం ప్రజారామమాధేష్మంతం కరోతి మాం చంద్రాప్రభాం లక్ష్మీం ఈశానాం సూర్యాభాం శ్రీమేత్రిం చంద్ర సూర్యాగ్ని సర్వాభాం శ్రీ మహాలక్ష్మీవాస్మహే. ధనమాగ్నిర్ధనం వాయుర్ధనం సూర్యోధనం వసు ధనమింద్రో బృహస్పతి పరితే సోమం సముద్రాః సోమధనస్య సోమనమక్షం దదాతు సోమిని న క్రోధో న తమాచల్యం న లోభో న తుమామతి భవంతు పుణ్యానాం భక్తానాం శ్రీసూక్తం జపే సదా వరసంతు తే విభావరి దివో అభ్యర్థితః రోహంతు సర్వబీజానవ్య ప్రవర్తితో యే పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మకళాయతాఖ్యే విశ్వప్రియే విశ్వమనోమయే పద్మాస్వరూపం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమోస్తుతే. రామసా వాచానుగ్రహ యస్యక్యాన్యాతే బద్రేష విశ్వార్వాచే ప్రణో దేవి సరస్వతి వాజే సర్వాజనేవ దేవి నామాసరస్వతే నమః. గౌరీ నమాశిదానుష్పదే అష్టావతి భగవతి జాత్రాత్రాం దశ్యాం దశ్యాం దశ్యాం
జ్వలంతేం వైరోచనీం కర్మఫలేషు సుఖాం దుర్గాం దేవేకం శరణమహం ప్రపద్యే. సోతరసే నమః. అగ్న్యత్వం పారయానవ్యో అస్మాన్ స్వస్తి దుర్గాన్ విశ్వ కోష్ఠబుద్ధి బహుళాన వృద్ధి భవాతోకాయతనయాయ సంతయోః విశ్వహానినో దుర్గః జాతవేదః సింధన్నా వా దురితాదిపర్షిః అగ్నే హత్రివర్ణసా గృహాణోऽస్మాకం భోజ్యపితాతనూనాం పృతనాజిత మానవవగ్రభక్తిం హవేమ పరమస్తరస్తార్ స్థానా పరిదుర్గానుగ్ని పత్నోదమిత్రేషు సునాచ్యభూతానం చ సదగ్ని పాంచాగ్నేతనమం విప్రయస్వాసో భగమాయుధస్వాగోప్సం తవేంద్ర విష్ణోనుసంచరేవ నాగక్షాన్ వైష్ణవీం లఘుమానయంతం కాత్యాయనాయ విద్మహే కన్యకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. ఓం శాంతి శాంతి శాంతి.
ఓకే, గిన్నెలు కడుక్కొని వస్తున్నా. పుత్రాని కంగనావపూర్యే లోమితే వివాహాత్మయా మన్యో సరదమనుసుధామాత్వः యజ్ఞాజిదాయదాసం ధ్యానో ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాతు. ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాతు. ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాతు. దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో రామచంద్ర ప్రచోదయాతు. దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో రామచంద్ర ప్రచోదయాతు. హరిమర్కట మర్కట మర్కటాయ స్వాహ. హరిమర్కట మర్కట మర్కటాయ స్వాహ. వంజయ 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 స్వాహ. వంజయ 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 స్వాహ. ఓం శాంతి శాంతి శాంతి. నమో నమః. నమస్తే భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. సర్వదేవదత్తాయ sripada sri vallabha శ్రీ నరసింహ శ్రీ గురు దత్తాత్రేయ స్వామినే నమః. భద్రం కర్ణాభూషణయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః. sripada sri vallabha శ్రీ నరసింహ శ్రీ దత్తాత్రేయ స్వామినే నమః. సువర్ణాభిషేకమస్తు, అమృతాభిషేకమస్తు, సువర్ణాభిషేకమస్తు, అమృతాభిషేకమస్తు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సాంప్రదాయక కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో ఓం నమో గురుభ్యః. ధ్యానమూలం గురోర్మూర్తిం పూజామూలం గురోర్పదం మంత్రమూలం గురోర్వాక్యం మోక్షమూలం గురోర్కృప. ఓం శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమః. ఓం శ్రీ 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 దత్త విజయానంద తీర్థ స్వామినే నమః. జై గురుదత్త, శ్రీ గురుదత్త. bhattiprolu మండలం, గుంటూరు జిల్లా bhattiprolu మండలం oleru గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ రామకృష్ణ గురు దత్త దేవాలయమునందు ఈరోజు 14/12/2024 అనగా దత్త జయంతి. ఈ దేవాలయంలో వేంచేసిన స్వామి పేరు శ్రీ కృష్ణ గురు దత్తాత్రేయ స్వామి. ఈ కృష్ణ దత్తాత్రేయ స్వామి వీళ్ళ వంశపారంపర్యంగానే దత్త మహోత్సవం అనేక విధములుగా జరిగేది. దేవాలయం కట్టి 35 సంవత్సరాలైంది. దాన్ని మళ్ళీ పునఃప్రతిష్ఠ చేసి 8 సంవత్సరాలైంది. శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ వారి చేతుల మీదుగా కరకమల సంజాతులు శ్రీ శ్రీ దత్త విజయానంద తీర్థ స్వామీజీ వారి హస్తముల మీదుగా ఈ ప్రతిష్టా కార్యక్రమం జరిగింది. వారి ప్రతాప వారి వంశస్థులు ఈ స్థలంలో చాలా జప ధ్యాన జపములు చేసిన ఎడల ఈ దత్తాత్రేయ స్వామి వారి అంత శక్తి సంపన్నులు. ఈ దత్త జయంతి సందర్భంగా 3 రోజుల కార్యక్రమం జరుగును. త్రయోదశి, చతుర్దశి, పౌర్ణమి. ఈ 3 రోజులలో అభిషేకము, సత్యదత్త వ్రతము, ఉయ్యాల సేవ, ఈ 3 కార్యక్రమాలు జరుగును. గుడి వంశ ధర్మకర్తలు, భక్తులు, మరి ఇంకా గ్రామస్తులు అందరూ సహాయ సహకారాలతో ప్రతి ఒక్క కార్యక్రమం జరుగును. కనుక ఈ రోజు రేపు కూడా దత్త జయంతి పర్వదినము ఇక్కడ జరుగును. ఈ ఔదంబర వృక్షం కింద సత్యదత్త వ్రతము జరుగును. అన్ని ఈ స్వామికి సేవ చేసుకున్న వారికి ఎన్నో కార్యములు సిద్ధించినవి. అలాగే భక్తులందరూ ఈ కార్యక్రమాన్ని తెలుసుకుని ప్రతి సంవత్సరం ఈ దత్త జయంతికి రావలసినని భక్తులను కోరుచున్నాము. జై గురుదత్త, శ్రీ గురుదత్త.